గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని 1994 నుంచి మేము చేసిన ఈ పోరాటానికి స్పందించి గుర్తించి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ తీసుకురావడం వల్ల 22,500 ఉద్యోగాలు మాదిగ మాదిగ ఉపకులాలకు వచ్చాయి. ఆ రకమైనటువంటి గౌరవం కానీ, ఆ రకమైనటువంటి నమ్మకం కానీ, అభిమానం కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తేనే వర్గీకరణ చేస్తారు, మాదిగలకు ఉపకులాలకు సామాజిక న్యాయం జరుగుద్దని చంద్రబాబు నాయుడు గారిని నిన్నటి ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు మొత్తం కూడా ఆయనకు అండగా నిలబడి మద్దతునిచ్చి గెలుపు కోసం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం మాదిగ సంఘాలు మొత్తం కూడా కృషి చేసిన విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తెలిసిందే. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా సుప్రీంకోర్టు తీర్పుని ఆధారం చేసుకొని కేబినెట్లో తీర్మానం చేశారు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా. అసెంబ్లీలో ఆమోదం పొందింది వర్గీకరణకు అనుకూలంగా. ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చారు ఈ మధ్య కాలంలోనే. అందుకు మేము ఆయనకి కృతజ్ఞతలు కూడా చెప్పాం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించే విషయంలో మాదిగలకు 6.5% ఇస్తాను, మాలలకు 8.5% ఇస్తానని, ఉపకులాలకు 1% ఇస్తానని చెప్పారు. అయితే రోస్టర్ పాయింట్ల విధానాన్ని తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చర్చిస్తూ. 200 ఉద్యోగాలు వస్తే అందులో ప్రభుత్వ ఉద్యోగాల్లో మొదటి వరుసలో 100 ఉద్యోగాల్లో 8 మాలలకు ఇస్తాం, 6 మాదిగలకి ఇస్తామని చెప్పారు. అంటే 6.5 మాదిగలకి 7.5 మాలలకి ఇస్తానని రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నివేదిక ప్రకారం చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి 7.5ని 8 చేసినప్పుడు 6.5ని 7 చేయాలి కదా. కానీ 7.5ని 8 తీసుకెళ్లి మాలలకి 100 ఉద్యోగాల్లో మొదటి వరుసలో మొదటి స్థానంలో వాళ్ళకి 8 ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి 6.5ని తగ్గించి 6 చేసి మాదిగలకి 6% మాత్రమే ఇస్తామని చెప్పడాన్ని మేము తీవ్రంగా అసంతృప్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే భారతదేశంలో 1130 షెడ్యూల్ కులాలు ఉన్నాయి, 650 షెడ్యూల్ ట్రైబల్స్ ఉన్నారు. ఇందులో రిజర్వేషన్ ఫలాలు అందనటువంటి వారికి మొదటి స్థానం ఇవ్వమని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది.
మరి సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవన్ రావు గారు అందించినటువంటి ఆ రిజర్వేషన్ ఫలాలు 15% ఏదైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఉమ్మడిగా ఉండటం వల్ల మాదిగలకి 2 లేక 3% మాత్రమే వచ్చి మిగతా అన్ని కూడా మాల అనుబంధ కులాలకే వెళ్ళిపోయాయి. కాబట్టి ఒక పక్క 80 ఏళ్ళుగా ఉమ్మడి రిజర్వేషన్లు మాల సోదరులు అనుభవిస్తూ ఉంటుంటే 30 ఏళ్ళుగా మాదిగలు పోరాటం చేసి వర్గీకరణ కోసం, వర్గీకరణ లక్ష్య సాధన కోసం, వర్గీకరణ వస్తే మా బతుకులు మారతాయని, విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో మేము అభివృద్ధి చెందుతామని చంద్రబాబు నాయుడు గారికి మేము మద్దతునిచ్చి గెలిపిస్తే 6% ఇవ్వడం అంటే ఇదేమి సామాజిక న్యాయమని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మేము కోరేదల్లా ఒకటే, 6% మాదిగలకి, 8% మాలలకి అనే దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి 7% మాదిగలకి ఇవ్వాలి, 7% గారికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆర్డినెన్స్ ఇచ్చారు, రేపు చట్టం చేయబోతున్నారు. ఆ చట్టం చేసే లోపే చట్ట సవరణ చేయమని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఒక పక్క మాదిగలకి 30 ఏళ్ళుగా పోరాటం చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని అక్రమ కేసుల్లో ఇరికించబడి సామాజిక న్యాయం కోసం ఒక పక్క మాదిగలు పోరాటం చేస్తా ఉంటుంటే మాదిగ దండోరా ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని మాన్యశ్రీ అని చెప్పుకుంటున్న మందాకృష్ణ, పద్మశ్రీ అని చెప్పుకుంటున్న మందాకృష్ణ మాదిగలకి ఏం చేశాడని మేము అడుగుతా ఉన్నాం. 8 మాలలకి 6 మాదిగలకి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెబితే ప్యాకేజీ తీసుకొని నోరు మూసుకున్న నువ్వు మాదిగల ప్రతినిధి ఎట్లా అవుతావని ఈ సందర్భంగా కృష్ణ మాదిగని మేము నిలదీస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముందుకు వచ్చి ప్రభుత్వమే బాధ్యత వహించి సామాజిక న్యాయం చేసే విషయంలో మాలలకి, మాదిగలకి, ఉపకులాలకి సమన్యాయం చేస్తా ఉంటుంటే అక్కడ వర్గీకరణ జరగకుండా ఉండడం కోసం బీజేపీ మాటల్ని భుజానేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంటుంటే కాంగ్రెస్ హయాంలో జరగకూడదని బీజేపీ మాటలు మాట్లాడుతూ అడ్డంగా అడ్డగోలుగా మాట్లాడిన మందాకృష్ణ ఇక్కడ చంద్రబాబు నాయుడు మాదిగలకి అన్యాయం చేస్తా ఉంటుంటే నువ్వెందుకు మాట్లాడకుండా మౌనంగా ఉన్నావని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అక్కడ బీజేపీ వాయిస్ తోటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి అడ్డంగా నిలబడి 11% రిజర్వేషన్ కావాలని అడిగావే, మరి ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం మాదిగలకి 6% ఇచ్చి అన్యాయం చేస్తా ఉంటుంటే నీ నోరు ఎందుకు మోగపోయిందని అడుగుతున్నావు. నువ్వు ప్యాకేజీలు ఇస్తారు మందాకృష్ణ, నువ్వు మాదిగల ప్రతినిధి ఎట్లా అవుతావు అని సందర్భంగా మేము మందాకృష్ణ అని అడుగుతా ఉన్నాం. కాబట్టి కేవలం ఒక వర్గీకరణ విషయంలోనే కాదు, ఈ రోజున సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్లకి నిధులు విడుదల చేస్తా ఉన్నారు. ఈ సంక్షేమ ఫలాల్లో ఇవాళ చేతి వృత్తులకు సంబంధించిన సంక్షేమ పథకాలు ఈ రోజున వాళ్ళకి అందుబాటులో ఉపయోగించుకొని ఉపాధికి ఉపయోగపడేలాగా లేవు. అవి ఏమాత్రం కూడా పనికిరాని పథకాలుగా ఉన్నాయని సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, వాటిని సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, ఎస్సీ సప్లా నిధులు ఒక చట్టం జరిగింది కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ సప్లా నిధులు ఇవాళ పల్లెలకు వాడకుండా, కాలనీలకు వాడకుండా ఆ నిధులన్నీ కూడా తీసుకెళ్లి హుస్సేన్ సాగర్ కోసం ఉపయోగించారు, ఔటర్ రింగ్ రోడ్డు కోసం ఉపయోగించారు. ఆ విధంగా ఎస్సీ సప్లా నిధులన్నీ దారి మళ్లించడం ద్వారా ఇవాళ గ్రామాల్లో కానీ పల్లెల్లో కానీ మాదిగ మాదిగ అనుబంధ కులాలు మాలలకు కూడా ఎక్కడ అభివృద్ధి చెందిన దాఖలాలు లేవు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించే విధంగా ఉమ్మడి 13 జిల్లాలలో రాష్ట్ర పర్యటన చేస్తూ అనేక చోట్ల సమావేశాలు నిర్వహిస్తూ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ప్రభుత్వానికి తెలియజెప్పే విధంగా వెళ్తా ఉన్నాం. మేము తెలుగుదేశం ప్రభుత్వానికో చంద్రబాబు ప్రభుత్వానికో వ్యతిరేకం కాదు, ఏ జగన్ ప్రభుత్వానికి కూడా మేము పార్టీకో మేము వ్యతిరేకం కాదు, మా వాటా కోసం మాత్రమే మాట్లాడుతున్నాం అనేది మేము పర్యటన చేసి మా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం స్పందించకుంటే ఖచ్చితంగా అమరావతిలో జూన్ 5వ తేదీన మాదిగ సంఘాలు మొత్తాన్ని ఆర్గనైజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి చంద్రబాబు నాయుడు సవరణ చెయ్యాలి ABCD విషయంలో అని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తూ ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో మాదిగ సంఘాలు మొత్తం కలిసి కూర్చొని భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ దీంట్లో రాష్ట్ర పర్యటనలో భాగంగానే ఈ రోజున ఇక్కడ రాజమండ్రి చేరుకోవటం అనేది జరిగిందని తెలియజేస్తూ, అదే విధంగా ఎప్పటి నుంచో మేము ఎస్సీ కమిషన్ ఇప్పటి వరకు మరి జస్టిస్ పున్నయ్య గాని, అదేవిధంగా విక్టర్ ప్రసాద్ గాని, మేరుగు నాగార్జున గాని ఇప్పటి వరకు మాల సోదరులకి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చారు. కాబట్టి ఈ రోజున ఎస్సీ కమిషన్ చైర్మన్ గా ఒక జవాన్కి ఈ రోజున ఇవ్వడం అనేది ఒక మాదిగలకి చంద్రబాబు ప్రభుత్వం ఇవ్వడాన్ని మేము ప్రత్యేకంగా చంద్రబాబు ప్రభుత్వాన్ని సందర్భంగా అభినందిస్తున్నామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.